నమస్తే, welcome to prime time. నేను రాజేశ్వరి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రేపు లోక్సభలో కేంద్ర బడ్జెట్, వికసిత్ భారత్ కు పునాది వేస్తున్నామన్న ప్రధాని మోదీ. రేపటి నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు. ఈ నెల 25న ఉభయ సభల్లో బడ్జెట్ ప్రవేశపెట్టే ఛాన్స్. హస్తినలో Telangana CM Revanth busy busy. రాష్ట్రానికి రావాల్సిన నిధులపై కేంద్ర మంత్రులకు విజ్ఞప్తులు. రేపు మధ్యాహ్నం బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం. అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చ. ఈ నెల 26 వరకు ఏపీ అసెంబ్లీ సమావేశాలు. పలు కీలక బిల్లులు ప్రవేశపెట్టనున్న ప్రభుత్వం. మదనపల్లె సబ్ కలెక్టరేట్లో అగ్ని ప్రమాదం. ఘటనపై విచారణకు ఆదేశించిన సీఎం చంద్రబాబు. ఏపీలో చురుగ్గా కదులుతున్న నైరుతి రుతుపవనాలు. తెలంగాణలో మరో 3 రోజుల పాటు మోస్తరు వర్షాలు. స్వల్ప నష్టాల్లో దేశీయ స్టాక్ మార్కెట్లు. 102 పాయింట్ల మేర నష్టపోయిన సెన్సెక్స్. ఏపీ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామన్నారు గవర్నర్ అబ్దుల్ నజీర్. అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో ఉభయ సభలనుద్దేశించి ప్రసంగించిన governor CM Chandrababu visionary leader అంటూ కొనియాడారు. 2014 నుంచి 19 మధ్య ఏపీ అభివృద్ధి, రాజధాని నిర్మాణానికి కృషి చేశారన్నారు. విభజనతో రాష్ట్రం నష్టపోయిందని, 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చాక అంతకు మించిన నష్టం జరిగిందన్నారు గవర్నర్. గాడి తప్పిన రాష్ట్రాన్ని చక్కబెట్టే బాధ్యత సభ్యులపై ఉందన్నారు governor Abdul Nazeer.
Because of the visionary leadership of Sri Nara Chandrababu Naidu, the Honorable Chief Minister of Andhra Pradesh. In this regime, the state attracted marquee FDIs like Kia Motors, emerging as number one state continuously in ease of doing business ranking.
Under his able leadership, the state attracted several investments in various sectors, expanded airports and increased the state road network. The development of infrastructure was balanced with welfare measures while the state was set to take off on the path of high growth. The change of regime in 2019 again brought back the disturbing time for the nascent Andhra Pradesh. The state that already bore brunt of bifurcation in 2014 was rather unfortunate to have.
Governor ప్రసంగం అనంతరం స్పీకర్ అయ్యన్న పాత్రుడు అధ్యక్షతన బీఏసీ సమావేశం నిర్వహించారు. ఈ భేటీకి సీఎం చంద్రబాబు, పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, విష్ణుకుమార్ రాజు హాజరయ్యారు. బీఏసీ సమావేశానికి వైసీపీ సభ్యులు గైర్హాజరయ్యారు. అసెంబ్లీ సమావేశాల ఎజెండాను బీఏసీలో ఖరారు చేశారు. 5 రోజుల పాటు సమావేశాలు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. సభలో శ్వేతపత్రాలు విడుదల చేసేలా అధికార పక్షం ప్రతిపాదించింది. ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన తొలి రోజే హైటెన్షన్ వాతావరణం చోటు చేసుకుంది. సమావేశాలకు వైసీపీ సభ్యులు నల్ల జెండాలు, ప్లకార్డ్స్ తో వచ్చారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయంటూ నిరసన తెలిపారు. పార్టీ అధినేత జగన్ నేతృత్వంలో సేవ్ డెమోక్రసీ అంటూ నినాదాలు చేశారు. ప్లకార్డులతో వెళ్తున్న సభ్యులను అసెంబ్లీలోకి అనుమతించలేదు. ప్లకార్డులు చించేసే అధికారం ఎవరిచ్చారని పోలీసులను జగన్ ప్రశ్నించారు. సభ్యుల హక్కులను పరిరక్షించే బాధ్యత పోలీసులదే అని, అధికార పార్టీ కోసం పనిచేయొద్దు అంటూ సూచించారు.
దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇదే మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
ఏపీ అసెంబ్లీ హాల్లో ఇంట్రెస్టింగ్ సీన్ జరిగింది. మాజీ సీఎం జగన్ దగ్గరకు వెళ్లి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు పలకరించారు. తనను హత్య చేయించేందుకు జగన్ ప్రయత్నించారు అంటూ ఇటీవలే జగన్ పై ఫిర్యాదు చేశారు రఘురామకృష్ణరాజు. జగన్తో రఘురామకృష్ణరాజు మాట్లాడుతున్న సమయంలో ఎమ్మెల్యేలందరూ ఆసక్తిగా చూశారు. జగన్తో భేటీ తర్వాత ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు మీడియా చిట్చాట్లో పాల్గొన్నారు. అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని జగన్ను కోరినట్టుగా తెలిపారు. ప్రతిరోజు శాసనసభ సమావేశాలకు వస్తారని ఆశిస్తున్నట్టుగా అన్నారు. ఇక అసెంబ్లీలో జగన్ పక్కనే తనకు సీట్ కేటాయించాలని కోరినట్లు ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు తెలిపారు.
అసెంబ్లీ సమావేశాల్లో వ్యవహరించాల్సిన తీరుపైన సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశం జరిగింది. గడిచిన 5 ఏళ్లు వైసీపీ పెట్టిన ఇబ్బందులను సీఎం దృష్టికి తీసుకువెళ్లారు ఎమ్మెల్యేలు. చట్టం ప్రకారం ముందుకు వెళ్దామని, చట్టం తన పని తాను చేస్తుందని చెప్పారు. శాండ్ పాలసీలో ఎవరూ జోక్యం చేసుకోవద్దంటూ కూడా సూచించారు. కలిసికట్టుగా అందరూ కలిసి పనిచేయాలంటూ దిశానిర్దేశం చేశారు. ఇదిలా ఉండగా ఎట్టి పరిస్థితుల్లోనూ కవ్వింపు చర్యలకు పాల్పడవద్దని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచించారు. నియోజకవర్గంలో వేసే కమిటీల్లో అన్ని పార్టీలను కలుపుకుపోవాలని నాదెండ్ల మనోహర్ కోరారు. కావాలనే వైసీపీ బురద జల్లే ప్రయత్నం చేస్తుందని, కక్షపూరిత చర్యలు వద్దని అన్నారు. ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలని సూచించారు. జనసేన డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా నాదెండ్ల మనోహర్ ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. విప్గా నెల్లిమర్ల శాసనసభ్యురాలు లోకం మాధవి, కోశాధికారిగా భీమవరం ఎమ్మెల్యే పులవర్తి ఆంజనేయులు, కార్యదర్శులుగా విశాఖ దక్షిణ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్, రాజోలి ఎమ్మెల్యే దేవి వరప్రసాద్లు నియామకమయ్యారు. ఆ మేరకు పవన్ కళ్యాణ్ రాజకీయ కార్యదర్శి హరిప్రసాద్ పేరిట లేఖ విడుదల చేశారు. జగన్ పాలనలో పోలవరం ప్రాజెక్టు ప్రశ్నార్థకమైందన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు. పోలవరం ప్రాజెక్టుకు సహకరించాల్సిందిగా కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ను కలిసి రాష్ట్ర ప్రభుత్వం తరపున విజ్ఞప్తి చేశారు. పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం నుంచి రావాల్సిన నిధులను త్వరగా ఇవ్వాలని కేంద్ర మంత్రిని కోరినట్లుగా నిమ్మల తెలిపారు. ఆయన సానుకూలంగా స్పందించారన్నారు. మోదీ సహకారంతో పోలవరం సవాళ్లను అధిగమిస్తూ ముందుకు వెళ్తామన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసేందుకు అంకిత భావంతో పనిచేస్తామన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు.
అంచేత త్వరితగతంగా R&Rను మనం క్లియర్ చేయాలి. వాళ్ళందరికీ కూడా కొత్తగా మళ్ళీ గృహాలు నిర్మాణం చేసి ఆ గ్రామాలన్నింటినీ కూడా వేకెట్ చేసుకుని మరి చేయాలని అంటే ఖచ్చితంగా కేంద్రం యొక్క సాయం, సహకారం, నిధులు అవసరమైనటువంటిది ఈవేళ మంత్రివర్యుల దృష్టిలో పెట్టడం జరిగింది. మరి ఆయన కూడా సానుకూలంగా స్పందించి పోలవరం ప్రాజెక్టు అనేది ఏదైతే నేషనల్ ప్రాజెక్టు అంటే ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వంగా మేము కూడా the first.
గత ప్రభుత్వం చేసినటువంటి తుగ్లక్ పనుల వల్ల డయాఫ్రామ్ వాల్ కూడా ఈరోజు డ్యామేజ్ అయ్యింది. అది మళ్ళీ మనం పునర్నిర్మించుకోవాలి. కాఫర్ డ్యామ్ కూడా ఈరోజు డ్యామేజ్ అయ్యే పరిస్థితిలో ఉంది. చాలా వరకు ఈ రివర్స్ డెవలప్మెంట్ రీతిలో పోలవరం అంతా వెనక్కి వెళ్లే పరిస్థితికి వచ్చింది. ఇవన్నీ కూడా రీఅసెస్ చేసుకొని వీలైనంత త్వరగా అక్కడ పనులు కూడా ప్రారంభించుకొని మరి తొందరగా ఈ ప్రాజెక్టు కూడా పూర్తి చేయాలన్నటువంటి భావనతో మేము కార్యక్రమాలన్నీ కూడా రూపకల్పన చేసుకుంటున్నాం. కేంద్రం మాత్రం ఖచ్చితంగా సహకరిస్తుంది అనేటటువంటి ఆలోచన మాత్రం మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము తెలియజేయగలం.
భారీ వర్షాలు ఏపీలో బీభత్సాన్ని సృష్టించాయన్నారు పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల. ఇప్పటికే చితికిపోయిన రైతులపైన పిడుగుపడినట్లయిందన్నారు. కూటమి సర్కారు రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారామె. ఏపీ ఎంపీలందరూ బీజేపీకి మద్దతిచ్చినా గడిచిన 10 ఏళ్లుగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి చేసిందేమీ లేదంటూ విమర్శించారు. ఏపీ రైతులకు సైతం రుణమాఫీ చేసేలా చంద్రబాబు ప్రయత్నం చేయాలన్నారు. రాష్ట్ర రైతాంగాన్ని కాపాడాలని షర్మిల కోరారు.
గత 10 సంవత్సరాలుగా బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉండి కూడా మనకు ఒక్క మేలు కూడా చేయకపోగా ప్రతి విషయంలోనూ మోసం చేసుకుంటూనే వచ్చింది. మరి అలాంటి బీజేపీతో చంద్రబాబు గారు కూటమి కట్టారు. ఆ కూటమి ఇప్పుడు అధికారంలో ఉంది. మరి ఇప్పుడైనా మన రైతుల్ని ఆదుకోకపోతే మన రైతులు నిజంగానే చితికిపోతారు. దయచేసి చంద్రబాబు గారు దీన్ని ఒక మామూలు వర్షంగానో వర్షాకాలం వర్షంగానో చూడకుండా రాష్ట్ర విపత్తుగా దీన్ని పరిగణలోకి తీసుకొని ప్రతి రైతుకి ఏం కాంపెన్సేషన్ ఇస్తారు, ఎంతమంది రైతులు నష్టపోయారు, ఎన్ని ఎకరాలలో పంట నష్టం జరిగింది, ఎన్ని వేల కోట్ల ఆస్తి నష్టం జరిగింది, ఇవన్నీ వెంటనే లెక్కలు వేసి రైతులను ఆదుకోవాల్సిన అవసరం చంద్రబాబు గారికి ఉంది.
అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీసులో జరిగిన అగ్ని ప్రమాదంపై డీజీపీ ద్వారకా తిరుమలరావు అనుమానం వ్యక్తం చేశారు. కుట్రకోణం దాగి ఉందని అనుమానించారు ఆయన. నిన్న రాత్రి ఆర్డీఓ కార్యాలయంలో అగ్ని ప్రమాదం జరగ్గా ఆ విషయాన్ని కలెక్టర్కు ఆలస్యంగా చేరవేశారన్నారు. ఘటనపై సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు మదనపల్లె ఆర్డీఓ కార్యాలయాన్ని డీజీపీ పరిశీలించారు. జిల్లా అదనపు ఎస్పీ రాజ్ కమల్ ను చీఫ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా నియమిస్తున్నట్టుగా తెలిపారు ఏపీ డీజీపీ.
3 గంటలుగా ఇప్పుడు మొత్తం సీన్ పరిశీలించినాక అది యాక్సిడెంట్గా మాకు ప్రాథమిక సమాచారం ప్రకారం ప్రాథమిక విచారణలో అది యాక్సిడెంట్ అనిపించట్లేదు. అందుకనే నేను ఫైర్ ఇన్సిడెంట్ అయిందని చెప్తున్నా. పొరపాటు జరిగే అవకాశం ఉన్నది, ఫేవరెటిజం చూసే అవకాశం ఉన్న సెక్షన్లో ఫైర్ ఇన్సిడెంట్ జరగడం ఇది ప్రత్యేకంగా కొంత అనుమానాలకి తావిస్తూ ఉన్నది. వోల్టేజ్ ఫ్లక్చుయేషన్ అయిపోయి షార్ట్ సర్క్యూట్ అయిపోయింది అంటానికి అవకాశాలు తక్కువగా కనిపిస్తున్నాయి, దాదాపు కనపట్లేదు. బయట నుంచి అయితే అసలు అవకాశం లేదు. సరే, ఇంటర్నల్గా ఏమైనా అయ్యే అవకాశం ఉందా అని చూస్తే ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రాథమికంగా అది కూడా జరిగినట్టుగా అనిపించట్లేదు, అంటే లోపల జరిగినట్టుగా అనిపించట్లేదు.
ఢిల్లీ పర్యటనలో ఉన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రులతో వరుసగా భేటీ అయ్యారు. పెట్రోలియం, సహజ వాయువుల శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరిని కలిసిన రేవంత్ తెలంగాణలో 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ సరఫరా చేస్తున్న విషయాన్ని ఆయన తెలిపారు. వినియోగదారులకిచ్చే రాయితీని ముందుగానే ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలకు చెల్లించే అవకాశాన్ని కల్పించాలని కేంద్ర మంత్రికి విజ్ఞప్తి చేశారు. అనంతరం జల్ శక్తి మంత్రి సిఆర్ పాటిల్తోనూ సమావేశమై మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కు సహకరించాలని కోరారు. ఇక హైదరాబాద్లోని మురికి నీరంతా మూసీలోనే చేరుతోందని, దాన్ని శుద్ది చేయాలని సంకల్పించినట్లు కేంద్ర మంత్రికి తెలిపారు. జాతీయ నదీ పరిరక్షణ ప్రణాళిక క్రింద మూసీలో మురికినీటి శుద్ది పనుల కోసం 4,000 కోట్లు కేటాయించాలని కోరారు. ఇక ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ను గోదావరి నీటితో నింపే పనుల కోసం 6,000 కోట్లు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. దీంతో హైదరాబాద్ ప్రజలకు నీటి కష్టాలు తీరుతాయన్నారు. 2019లో జల్ జీవన్ మిషన్ ప్రారంభమైన తెలంగాణకు ఈ పథకం క్రింద నిధులు ఇవ్వలేదన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఆ తర్వాత కేంద్ర పౌర సరఫరాల మంత్రి ప్రహ్లాద్ జోషిని కలిశారు. ధాన్యం సేకరణ, బియ్యం సరఫరాకు సంబంధించి కేంద్రం నుంచి రావాల్సిన బకాయిలను వెంటనే విడుదల చేయాలని కేంద్ర మంత్రిని కోరారు సీఎం రేవంత్.
గ్యాస్ సిలిండర్ను 500 రూపాయలకే ఇచ్చేలాగా కేంద్రం చర్యలు తీసుకోవాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కోరారు. అడ్వాన్స్ చెల్లించడమే కాకుండా 10 కోట్ల రూపాయల ఆయిల్ కంపెనీల వద్ద అడ్వాన్స్ పెడతామని చెప్పారు. సోలార్ కుకింగ్ స్టవ్లకు సబ్సిడీ ఇవ్వాలన్నారు. కేంద్ర జలవనరుల శాఖ మంత్రి సిఆర్ పాటిల్ను కలిసి మూసీ నది రీజనరేషన్ పైన చర్చించామన్నారు భట్టి. వివిధ శాఖల నుంచి తెలంగాణకు రావాల్సిన నిధుల కోసం కేంద్ర మంత్రులను కలిశామని చెప్పారు.
సిలిండర్లు 500 రూపాయలకే ఇస్తా ఉన్నాం. ఆ సిలిండర్లకి సంబంధించినటువంటి మిగతా బ్యాలెన్స్ అమౌంట్ని రాష్ట్ర ప్రభుత్వం అడ్వాన్స్గా ఆయిల్ కంపెనీస్ అకౌంట్లో ముందే వేస్తామని చెప్తా ఉన్నాం. కానీ గ్యాస్ సిలిండర్ ఇచ్చేటప్పుడు నగదు మొత్తాన్ని కలెక్ట్ చేస్తూ ఉన్నారు, తర్వాత వారి అకౌంట్లో డబ్బులు వేస్తూ ఉన్నారు. అట్లా కాకుండా సిలిండర్ ఇచ్చేటప్పుడే మేము వేసిన డబ్బులను కలుపుకొని కేవలం 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చేటట్టుగా మీరు ఒక వ్యవస్థను ఏర్పాటు చేయండి అని చెప్పి వారికి అడ్వాన్స్గా డబ్బులు ఇవ్వటమే కాదు, ఒక 10 కోట్ల రూపాయలు ఎప్పుడు బ్యాలెన్స్ కూడా అందులో ఉంచుతామని వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అట్లాగే సోలారు సంబంధించిన స్టవ్ల గురించి, కుకింగ్ స్టవ్ల గురించి కూడా ఆనాడు మేము ప్రత్యేకంగా కలిసినప్పుడు దానికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీతో ఇచ్చేటువంటి అంశాలు ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రానికి పెద్ద ఎత్తున ఎక్కువగా ఇవ్వాలని చెప్పి అడిగాం వారిని. అట్లాగే.
తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. 23వ తేదీ నుంచి శాసనసభ, 24 నుంచి మండలి సమావేశాలు నిర్వహించేందుకు గవర్నర్ ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేశారు. మొదటి రోజున కంటోన్మెంట్ దివంగత ఎమ్మెల్యే లాస్యనందితకు సభ సంతాపం తెలుపనుంది. కేంద్రం ప్రవేశపెట్టే పూర్తిస్థాయి బడ్జెట్లో రాష్ట్రానికి కేటాయించే గ్రాంట్స్, ఇతర నిధుల్ని పరిశీలించి తెలంగాణ బడ్జెట్కు తుది రూపం ఇవ్వబోతున్నారు. ఈ నెల 25న అసెంబ్లీ కమిటీ హాల్లో కేబినెట్ సమావేశం నిర్వహించి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు అనుమతి ఇవ్వనుంది. 4 నెలల కోసం ఫిబ్రవరిలో అసెంబ్లీ ఆమోదించిన 2,75,000 కోట్ల ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఈ నెలాఖరుతో ముగియనుంది. సుమారు 10 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశం ఉంది. బడ్జెట్తో పాటు ధరణి, రైతు భరోసా, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు, జాబ్ క్యాలెండర్, సంక్షేమ పథకాల్లో అక్రమంగా లబ్ధి పొందిన వారి నుంచి రికవరీ, తెలంగాణ తల్లి విగ్రహం, ప్రభుత్వ చిహ్నం తదితర అంశాలపైన చర్చించి తీర్మానం చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో బీఆర్ఎస్ శాసనసభాపక్షం రేపు సమావేశం కానుంది. తెలంగాణ భవన్లో కేసీఆర్ అధ్యక్షతన భేటీ కాబోతోంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో పార్టీ అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించబోతున్నారు. ఇదే అంశంపై ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేయనున్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో కేసీఆర్ ఏం మాట్లాడతారు అనేది ఆసక్తికరంగా మారింది. రేపు ఉదయం 10 గంటలకు గన్ పార్క్ వద్ద అమరవీరుల స్తూపానికి నివాళులర్పించిన అనంతరం గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాబోతున్నారు. ప్రతిపక్ష నేత హోదాలో కేసీఆర్ తొలిసారిగా అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యే అవకాశం ఉంది.
కాంగ్రెస్ ప్రభుత్వానికి గవర్నెన్స్ చేయటం రావటం లేదని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. విద్యుత్ శాఖను తీవ్ర సంక్షోభంలోకి నెడుతున్నారంటూ ఆరోపించారు ఆయన. కొత్త లబ్దిదారులకు గృహజ్యోతి పథకం ఇవ్వటం లేదంటూ విమర్శించారు. 2 నెలలుగా ఆసరా పింఛన్లు ఇవ్వటం లేదన్నారు. వితంతు పింఛన్ కొత్తవి ఇవ్వటం లేదన్నారు. గ్రామ పంచాయతీలకు నిధులు లేవని సొంత డబ్బులతో కొన్ని పనులను పంచాయతీ సెక్రటరీలు చేయించారన్నారు. ప్రస్తుతం వారి బదిలీలు జరుగుతున్నాయని, మరి ఖర్చు చేసిన నిధుల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. కొన్ని నెలలుగా తాము ప్రశ్నిస్తే మధ్యాహ్న భోజనం, పారిశుద్ధ్య కార్మికులకు వేతనాలు ఇచ్చారని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడంతో 750 కోట్ల రూపాయలు కేంద్రం ఆపేసిందన్నారు. ఇక ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లకు 2 నెలలుగా జీతాలు రాలేదని ఆరోపించారు. ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల విషయంలో బీహార్ బ్యాచ్ అంటూ రేవంత్ విమర్శలు చేశారని, మరి డీజీపీగా పంజాబ్ వ్యక్తిని ఎందుకు నియమించారని నిలదీశారు హరీష్ రావు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చెందిన రాఘవ కంపెనీపై బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి ఆరోపణలు చేశారు. యూరో ఎగ్జిమ్ బ్యాంక్ కుంభకోణంలో రాఘవ కంపెనీ భాగస్వామిని అన్నారు. పొంగులేటికి మంత్రిగా కొనసాగే అర్హతే లేదంటూ విమర్శించారు. ఆర్బీఐ మార్గదర్శకాలను ఉల్లంఘించి మోసానికి పాల్పడ్డారంటూ ఆరోపించారు. రాష్ట్రంలోని బ్యాంకుల జాబితాలో యూరో ఎగ్జిమ్ బ్యాంక్ లేదని, ఆ బ్యాంకు గ్యారంటీలపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి కంపెనీకి చెందినటువంటి కంపెనీ కూడా ఈరోజు ఈ యూరో ఎగ్జిమ్ బ్యాంక్ స్కామ్ లో కూడా వారు కూడా భాగస్వాములే. ఇంత పెద్ద ఈ రాష్ట్రంలోనే ఈ దేశంలోనే అతిపెద్ద కుంభకోణంలో ఒక కుంభకోణమైనటువంటి యూరో ఎగ్జిమ్ బ్యాంక్ లిమిటెడ్ లో భాగస్వాములై దాన్ని బ్యాంక్ గ్యారెంటీలు వాడుకున్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు మంత్రిగా ఉండే అర్హత మీకు ఉన్నదా?
Delhi liquor policy scam CBI కేసులో డిఫాల్ట్ బెయిల్ ఇవ్వాలని కోరుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత వేసిన పిటిషన్ పైన విచారణను రౌజ్ అవెన్యూ కోర్టు ఆగస్టు 5వ తేదీకి వాయిదా వేసింది. విచారణలో భాగంగా కవితపై సీబీఐ వేసిన ఛార్జ్షీట్ను కోర్టు పరిగణలోకి తీసుకుంది. జులై 26న కవితను వర్చువల్ గా కోర్టులో హాజరుపరచాలని సీబీఐని ఆదేశించింది. అలానే ఛార్జ్షీట్ కాపీలను నిందితుల తరపు లాయర్లకు ఇవ్వాలని సూచించింది. కవిత సహా మరో నలుగురి పాత్రపైన జూన్ 7న సీబీఐ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ దివ్యాంగులపై చేసిన వ్యాఖ్యల పట్ల పలువురు తప్పుపడుతున్నారు. దివ్యాంగ సమాజాన్ని అవమానపరిచే విధంగా ఉన్నాయని ప్రముఖ మోటివేటర్ సిఎస్బి ఐఏఎస్ అకాడమీ నిర్వాహకురాలు బాలలత ఆగ్రహం వ్యక్తం చేశారు. జ్యుడిషియరీ, పార్లమెంటరీ వ్యవస్థలు తీసుకునే నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటూ మండిపడ్డారామె. సివిల్స్ లో దివ్యాంగుల కోట అవసరమా అంటూ చేసిన వ్యాఖ్యలు వివక్షకు గురవుతున్న వికలాంగులను మరింత కుంగదీశాయన్నారు. రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత వికలాంగులకే మొదటి అపాయింట్మెంట్ ఇచ్చిన విషయాన్ని ఆమె గుర్తు చేశారు. స్మితా సభర్వాల్ మాటలు వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారా లేక ప్రభుత్వం తరపున మాట్లాడుతున్నారా అన్నది తేల్చాలని అన్నారు. కోడ్ ఆఫ్ కండక్ట్ కు వ్యతిరేకంగా ప్రవర్తించారన్నారు. ఇక స్మితా సభర్వాల్ వ్యాఖ్యలపై సీఎం, సీఎస్ స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారామె.
Smita Sabharwal గారు ఈ రోజు డిఫరెంట్లీ ఏబుల్ పీపుల్ మీద చేసిన వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళ ఎబిలిటీస్ గురించి, వాళ్ళ మేధస్సు గురించి, వాళ్ళ ఇంటలెక్చువల్ ఎబిలిటీస్ గురించి, వాళ్ళ ఫంక్షనల్ ఎబిలిటీస్ గురించి ఆమె చేసిన జడ్జ్మెంట్ చాలా తప్పు అని ఖండిస్తున్నాం. దాంతో పాటు చీఫ్ మినిస్టర్ గారు, సిఎస్ గారు ఈ విషయంలో త్వరగా రెస్పాండ్ అయ్యి మాకు సహాయం చేయాలని కోరుతున్నాం. అంతేకాదు, చాలా మంది రెడీగా ఉన్నారు, చాలా డిజేబుల్ సంఘాలు రెడీగా ఉన్నాయి ఆవిడ పైన కేసులు పెట్టడానికి పర్సన్స్ విత్ డిజబిలిటీస్ యాక్ట్ కింద. ఇవన్నీ పక్కన పెడితే ఆవిడ 24 అవర్స్ లోపల విత్డ్రా చేయాలి ఆ ట్వీట్ ని, పబ్లిక్ అపాలజీ చెప్పాలి. చెప్పకపోతే ఖచ్చితంగా డిఫరెంట్లీ ఏబుల్ సంఘాలన్నీ కూడా వచ్చి, అంతేకాదు మహిళా సంఘాలన్నీ వచ్చి కూడా, ప్రజా సంఘాలు కూడా వస్తాయి. వాళ్ళందరూ కూడా శాంతియుతంగా పీస్ఫుల్ గా నిరసనలు తెలియజేసే సందర్భం రాబోతుంది. ఇప్పుడు గవర్నెన్స్ డిస్టర్బ్ చేయడం మాకు ఇష్టం లేదు, కానీ సిఎస్ గారు, సీఎం గారు రెస్పాండ్ అవ్వాలి దీనికి ఇమీడియట్ గా.
సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల ఉత్సవం ఘనంగా జరుగుతోంది. ఉత్సవాల్లో భాగంగా మాతంగి స్వర్ణలత భవిష్యవాణి వినిపించారు. ఈ ఏడాది బోనాల ఉత్సవాలతో సంతోషంగా ఉన్నానన్న అమ్మవారు 5 వారాల పాటు పప్పు బెల్లంతో శాఖ సమర్పించాలని కోరారు. ఈ ఏడాది కోరినన్న వానలు కురుస్తాయని, పాడి పంటలు సమృద్ధిగా పండుతాయని అన్నారు. వ్యవసాయంలో ఔషధాలు తగ్గించుకుంటే ఆరోగ్యంగా ఉంటారన్నారు.
ఏటేటి కంటే ఈ ఏడున సంతోషంగా ఆనందంగా అందుకున్నా. నా బాల బచ్చలనందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను. వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా. నేను కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు, పాడి పంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు, ఎటువంటి లోటు లేదు మీకు. కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి. మరి ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి. నన్ను నమ్మిన వాళ్లకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను. వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు, ఎంత కోరుకుంటే అంత విధంగా ఉన్నాయి. కానీ అంతకు మించి మీరు కోరుకోకండి.
బోనాల పండుగను ఘనంగా నిర్వహిస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. అన్ని విభాగాల సహకారంతో ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. వచ్చే లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారి బోనాల ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. విగ్రహం మార్పుపైన ముఖ్యమంత్రితో చర్చించి దేవాదాయ శాఖ ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించి నిర్ణయం తీసుకుంటామని పొన్నం ప్రభాకర్ తెలిపారు.
ప్రభుత్వం పక్షాన దశాబ్ది ఆషాఢ మాస బోనాలను జూలై 7వ తేదీ గోల్కొండ అమ్మవారికి బోనం సమర్పించడం నుంచి మొదలుకొంటే బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణము, ఉజ్జయిని మహంకాళి జాతర బోనము, రంగము, అంబారి కార్యక్రమాలతో పాటుగా 28 తారీఖు నాడు లాల్ దర్వాజా బోనాలతోటి ఆగస్టు 4న ముగిసేటువంటి ఈ ఆషాఢ మాసంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన అధికార యాంత్రాంగం అంతా కూడా చాలా శ్రమపడి అన్ని రకాల సౌకర్యాలను ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా.
తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో రాగల 3 రోజుల పాటు మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఆయా జిల్లాల్లో వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఒడిశా, ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతున్న అల్పపీడనం బలహీనపడి తూర్పు మధ్యప్రదేశ్ పరిసర ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కేంద్రీకృతమైంది. మరోవైపు తెలంగాణలో 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు జనజీవనం స్తంభించిపోయింది. పగటి వేళ ముసురు వాన ఉండగా రాత్రిళ్లు వాన దంచి కొడుతోంది. హైదరాబాద్ నగరంతో పాటు జిల్లాలన్నీ తడిసి ముద్దయ్యాయి. ఆర్థిక వృద్ధిలో ఎంతో కీలకమైన కేంద్ర బడ్జెట్ను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో మంగళవారం ప్రవేశపెట్టనున్నారు. రేపు ఉదయం 9 గంటలకు రాష్ట్రపతి భవన్కు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ వెళ్లబోతున్నారు. 9:30 గంటలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో భేటీ కాబోతున్నారు. అనంతరం పార్లమెంట్కు చేరుకుని కేంద్ర కేబినెట్ సమావేశంలో పాల్గొనున్నారు. కేంద్ర మంత్రివర్గ సమావేశం తర్వాత ప్రధాని మోదీతో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు నిర్మల. 11 గంటలకు పార్లమెంట్లో 2024-2025 ఆర్థిక సంవత్సరానికి సాధారణ బడ్జెట్ను సమర్పించనున్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఫిబ్రవరిలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను కేంద్రం ప్రవేశపెట్టింది. లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏకు ఆశించిన ఫలితాలు రాకపోవడంతో ఈసారి ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో సామాన్యులకు వరాలు కురిపిస్తారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వరుసగా 7 సార్లు కేంద్ర బడ్జెట్ సమర్పించిన ఘనతను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సాధించబోతున్నారు. ఎక్కువసార్లు పార్లమెంట్లో బడ్జెట్ను ప్రవేశపెట్టిన మహిళా మంత్రిగానే కాకుండా అత్యధిక సమయం బడ్జెట్ ప్రసంగం చేసిన రికార్డు సైతం ఆమె పేరిట ఉంది. కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఆర్థిక సర్వేను సమర్పించింది. సభ ముందుంచిన ఈ ఆర్థిక సర్వేలో ప్రభుత్వం కీలక విషయాలు వెల్లడించింది. ఆర్థిక వ్యవస్థ సానుకూల సంకేతాలతో మెరుగైన వృద్ధి రేటు సాధించనున్నట్టుగా తెలిపింది. 2024-25లో 6.5 నుంచి 7% వరకు వృద్ధి రేటు సాధించే అవకాశం ఉందని అంచనా వేసింది. 2023 ఆర్థిక సంవత్సరంలో వెల్లడైన ఆర్థిక ఉత్తేజం ఈ ఏడాది కూడా కొనసాగుతుందని ఆశాభావం వ్యక్తం చేసింది. అంతర్జాతీయంగా పలు సవాళ్లు ఉన్నప్పటికీ మన ఆర్థిక వ్యవస్థ స్థిరత్వాన్ని కొనసాగిస్తూ వాటి ప్రభావాలను దేశ ఆర్థిక వ్యవస్థపై పడకుండా నిరోధిస్తోందని పేర్కొంది. నిలకడైన వినిమయ డిమాండ్, ఇన్వెస్ట్మెంట్ డిమాండ్ ఊతంగా 2024-25 ఆర్థిక సంవత్సరంలోనూ మెరుగైన వృద్ధి రేటు సాధిస్తామని తెలిపింది. పార్లమెంట్ సమయాన్ని తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు కొన్ని పార్టీలు వినియోగించుకుంటున్నాయని ప్రధాని మోదీ మండిపడ్డారు. పార్లమెంట్ తొలి సెషన్లోనే 140 కోట్ల మంది దేశ ప్రజల మెజార్టీతో ఎన్నికైన ప్రభుత్వం గొంతు నొక్కే ప్రయత్నం చేశారన్నారు. వచ్చే 5 ఏళ్లు దేశాభివృద్ధి కోసం పోరాడాలని విపక్షాలకు పిలుపునిచ్చారు. 2047 నాటికి వికసిత్ భారత్ లక్ష్యాన్ని పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. మూడోసారి అధికారంలోకి రావడం సంతోషంగా ఉందన్న మోదీ ప్రజలకిచ్చిన హామీలు అమలు చేస్తామన్నారు. అమృతకాలంలో ఇదొక అద్భుతమైన బడ్జెట్ అని అన్నారు.
నీట్ రగడ పార్లమెంట్ సమావేశాలను కుదిపేసింది. నీట్ యూజీ పరీక్షలో పేపర్ లీక్ ఆరోపణలపైన విపక్ష నేతలు, అధికార పార్టీ మధ్య డైలాగ్ వార్ నడిచింది. నీట్పై లోక్సభలో చర్చ ప్రారంభించగా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంది అంటూ విపక్షాలు ప్రశ్నలు సంధించాయి. నీట్ పేపర్ లీక్తో యువతకు తీవ్ర సమస్యగా మారిందన్నారు రాహుల్ గాంధీ. దేశంలో పరీక్షల నిర్వహణ గాడి తప్పిందని ఆరోపించారు. పేపర్ లీక్ అయినట్టు ఎక్కడా ఆధారాలు లేవని, ఎన్టీఏ నిర్వహించిన 240 పరీక్షల్లో ఎక్కడా అక్రమాలు వెలుగు చూడలేదన్నారు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్.
It's obvious to the whole country. It's obvious to the whole country that there is a very serious problem in our examination system. This is not just a question of NEET, it is in all the major examinations. Now, the minister has blamed everybody except himself, right? Frankly, I don't even think he understands the fundamentals of what is going on here.
आप प्रश्न क्या है आपका?
आ रहा हूं सर. सर, ये मैं क्वेश्चन को सेटअप कर रहा हूं.
ये प्रश्न काल इसलिए प्रश्न पूछते हैं।
The issue is that there are millions of students in this country who are extremely concerned at what is going on and who are convinced that the Indian examination system is a fraud. That is what is at stake here. Millions of people believe that if you are rich, if you're rich, if you're rich and if you have money, you can buy the Indian examination system. And by the way, and this is the same feeling that the people in the opposition have. And that is why we are asking some very simple questions to Honorable Minister. Number one, as this is a systemic issue, what exactly are you doing to fix this issue at a systemic level?
जो शिक्षा है, मेरे जो संस्कार है, मेरे जो सामाजिक जीवन है, मेरे को मेरे राज्य की, मेरे सूबे की जनता की स्वीकृति मिली है। मैं किसी की, मेरे बौद्धिक और मेरे संस्कार की सर्टिफिकेट मेरे को सारी सदन में किसी से नहीं चाहिए। देश की प्रजातंत्र में चुन के मेरे नेता प्रधानमंत्री मोदी जी को प्रधानमंत्री की भूमिका दिया है। मैं उनकी निर्णय से यहाँ उत्तर दे रहा हूं इस सदन को। बाकी ये कहना चिल्लाने से सच झूठ नहीं हो जाएगा साहब। साहब ये जो कहा गया देश की अभी की एग्जामिनेशन सिस्टम रबिश है सर, इससे दुर्भाग्यजनक बयान देश के नेता प्रतिपक्ष का कुछ नहीं हो सकता है सर। मैं कठोर शब्द से इसको निंदा करता हूं।
ఇక బిజినెస్ అప్డేట్ చూస్తే దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు స్వల్ప నష్టాల్లో ముగిశాయి. మంగళవారం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనున్న వేళ మదుపర్లు అప్రమత్తంగా వ్యవహరించారు. దీంతో సూచీలు రోజంతా ఒడిదుడుకులు ఎదుర్కొన్నాయి. ముఖ్యంగా మార్కెట్ అంచనాలు అందుకోని కారణంగా రిలయన్స్ ఇండస్ట్రీస్ లో అమ్మకాలు వెల్లువెత్తాయి. లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ విషయంలో ఏమైనా మార్పులు చేస్తారా అనే దానిపైన దేశీ విదేశీ మదుపర్లు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సెన్సెక్స్ 80,408 పాయింట్ల వద్ద నష్టాల్లో ప్రారంభమైంది. రోజంతా ఒడిదుడుకులనే ఎదుర్కొంది. చివరికి 102 పాయింట్ల నష్టంతో 80,502 పాయింట్ల వద్ద ముగిసింది. అటు నిఫ్టీ సైతం 21 పాయింట్ల నష్టంతో 24,509 పాయింట్ల వద్ద స్థిరపడింది. ఇది prime time update. Keep watching.